Hi friends, welcome to Chinnitalli vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? నేను మొన్న పెట్టినటువంటి మధునంతపురంపై వజ్రాల వేట, కొండపై వజ్రాల వేట అన్న వీడియోకి చాలా మంచి వ్యూస్ అయితే వచ్చినాయి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అసలు ఇప్పుడు నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఏంటి అంటే, ఇప్పుడు నేను మధునంతపురం కొండ దగ్గర నుంచి అసలు మీకు ఎక్కడెక్కడ వజ్రాలు దొరుకుతాయి, ఏంటి జొన్నగిరిలో అన్నది నేనైతే మీకు క్లియర్గా చెప్పాలనుకుంటున్నాను. అది కూడా నేను మీకు ఈ వీడియోలో అయితే క్లియర్గా చెప్పేస్తాను. మనకు అసలు ఎక్కడెక్కడ వజ్రాలు దొరుకుతాయి, ఏ ఏ ప్లేసుల్లో దొరుకుతాయి అన్నది కూడా నేనైతే క్లియర్గా చెప్తానన్నమాట. ఇప్పుడు ఈ పంటలు వేసిన పొలాలు మొత్తం కూడా మనకి వజ్రాలు దొరికే పొలాలేనండి. ఇక్కడ మనం జొన్నగిరి దగ్గరలో మనకి స్టార్టింగ్ వచ్చేసి బస్నేపల్లి, చెరువు తాండా, మనకి ఈ ప్లేసులు మొత్తం కూడా మనకి వజ్రాలు దొరికే పొలాలు అన్నమాట. ఎర్రగుడి, ఇదిగో చూడండి, పొలాలు మొత్తం వేసేసి ఉన్నాయి. కానీ ఆ పొలాల్లో ఎలా ఉన్నారో జనం చూడండి. నేను ఫ్రెండ్స్ మీకు ఒక విషయం చెప్తున్నాను, నేను పంట వేసిన పొలాల్లోకి వెళ్ళకండి అని చెప్తున్నా. ఇప్పుడు పంట పంట పొలాల్లోకి వెళ్ళటం వల్ల ఏంటండి ఉపయోగం? పంట పాడైపోతుంది కదా. నేనైతే మీకు క్లియర్గా చెప్తున్నాను కదా, పంట వేసిన పొలాల్లోకి వెళ్ళకండి, పక్కనే ఉన్న ఖాళీ పొలాల్లోకి వెళ్ళండి అని చెప్పేసి చెప్తున్నాను కదా ఫ్రెండ్స్. కానీ మీరు పంట పొలాల్లోకి వెళ్తున్నారు. అసలు ప పొలంలో పంట అంత మంచిగా ఉంటే ఆ టైంలో ఎలా తిరుగుతున్నారో కూడా నేను మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఇప్పుడు రైతులు అందుకే కదండి మా ఎవరిని కూడా పంట వేసిన తర్వాత పొలాల్లోకి రానివ్వట్లేదు. ఎందుకంటే వెతుక్కునే వాళ్ళు సరిగ్గా వెతుక్కుంటున్నారా, పంట అంతా పాడు చేసేస్తున్నారు. ఇప్పుడు ఈ ప్లేస్ వచ్చేసి ఎర్రగుడి అండి. ఇదంతా ఎర్రగుడి. ఇవి కూడా మనకి వజ్రాలు దొరికే పొలాలేనమాట ఫ్రెండ్స్. ఈ మధ్య మొన్న మొన్న నేను మదనంతపురం వీడియో చేశాను కదా, నేను వీడియో చేసిన తెల్లారి అక్కడ అదే కొండ మీద రెండు డైమండ్స్ అయితే దొరికినాయి అంటండి. అది కూడా వాళ్ళు వచ్చేసి వాళ్ళ ఇద్దరికి దొరికింది. వాళ్ళని వచ్చి తీసుకెళ్ళిపోయి వాళ్ళకి ఎంత ఒక two lakhs two and half lakhs money అయితే ఇచ్చారంట. ఆ నెక్స్ట్ డే వెళ్తే నాకైతే అక్కడ నా సబ్స్క్రైబర్ నాకైతే మెసేజ్ చేశారనమాట, ఇట్లా అక్క అని చెప్పేసి చెప్పారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఆ ప్లేస్లో నేను ఉన్నట్టయితే బాగుండేది అనిపించింది. ఎందుకంటే వజ్రాల కొండ మీద అయితే అక్కడైతే వజ్రాలు అనేది దొరుకుతున్నాయి అని చెప్పేసి మళ్ళీ ఇంకొకసారి అయితే ప్రూవ్ అయిందనమాట. ఎత్తుక్కోవాలనుకున్న వాళ్ళు నిదానంగా కూర్చొని, ఇప్పుడు మనం ఒక గంట వెతికేసి ఏమీ లేదు వేస్ట్ అనుకోకూడదు ఫ్రెండ్స్. ఓపిక ఉండాలి. ఓపిక ఉంటేనే కదా మనం అనుకున్న గమ్యానికి చేరగలుగుతాము. సో ఏంటంటే నాకు ఒక అతను అయితే మెసేజ్ చేశాడండి, అక్కడ వేస్ట్ ఏమీ దొరకలేదని చెప్పేసి ఒక అతను అయితే మెసేజ్ చేశాడు. వేస్ట్ అని మీరు ఎలా చెప్తారు? అక్కడ దొరికినట్టు ప్రూఫ్స్ ఉన్నాయి. నువ్వు ఒకరోజు చూసేసి లేవు అని చెప్పేసి చెప్పకూడదు కదా, వెతకాలి. ఇప్పుడు ఒక రోజులో దొరికే వాళ్ళు ఉంటారు, నెలలు దొరికే వాళ్ళు నెల రోజులకు దొరికే వాళ్ళు ఉంటారు, సంవత్సరాలు బడి వెతికే వాళ్ళు ఉంటారు. అది అదృష్టం, మన అదృ మన యొక్క అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది అది దొరకాలా లేదా అన్నది.
ఇవన్నీ కూడా మనకి పంట వేసే పొలాలేనండి. ఇదిగో చూడండి అంత ఎంత పచ్చగా ఉందో చూడండి, అన్ని పంటలు వేసేసి ఉన్నాయి అన్నమాట. కాకపోతే ఏంటంటే నేను ఈ పంటలు వేసిన పొలాలు కాకుండా మిగతా పొలాలు ఎక్కడో చూపిస్తున్నాను. ఇదిగో చూడండి, ఇది వచ్చేసి కందులు కదా. ఈ పొలం ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది కదా, పంట కూడా చాలా బాగా వచ్చింది. కానీ ఈ పొలంలో జనం చూడండి ఎలా వెతుకుతున్నారో. ఇట్లా చేయబట్టే కదా మరి ఆ రైతులు ఎవరిని రానికోకుండా మనల్ని వెళ్ళగొట్టేస్తున్నారు చూడండి. ఫ్రెండ్స్, మనం కష్టపడి వచ్చాము, వెతుక్కోవాలన్న ఆలోచన మనకు ఉంటుంది.
హ్మ్.
ఆ తొందరలో ఎలా పడితే అలా వెతికేస్తున్నాము.
హ్మ్.
కానీ అవతల వ్యక్తి యొక్క మన ఆలోచనలు కూడా మనం దృష్టిలో ఉంచుకోవాలి కదా.
హ్మ్.
ఆ రైతు ఎంత బాధపడతాడు మనం ఈ విధంగా పంట పొలాల్లో తిరుగుతుంటే. ప్లీజ్ ఫ్రెండ్స్, నేను చెప్తుంది ఒకటే, దయచేసి పంటలు వేసున్న పొలాల్లోకి వెళ్ళకండి. బస్నేపల్లి తర్వాత చెరువు తాండా, ఎర్రగుడి, జొన్నగిరి, ఆ తర్వాత వచ్చేసి తుగ్గలి, గిరిగిట్ల. ఈ తుగ్గలి గిరిగిట్ల అన్నది కూడా మనకి వజ్రాలు దొరికే పొలాలేనండి. ఇవన్నీ కూడా మనకి పక్క పక్క ఊర్లుగానే ఉంటాయి అన్నమాట. ఇక్కడైతే మనం మనం క్లియర్గా అయితే చూడొచ్చు, ఎందుకంటే ఈ ప్లేసులు మొత్తం కూడా మనకి వజ్రాలు దొరికే పొలాలే అన్నమాట. ఫ్రెండ్స్, నా వీడియో ఇప్పుడే ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా నా నోటిఫికేషన్స్ అనేది మీకు అందేది. సో అందుకనే నా వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి, అట్లానే షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి గిరిగిట్ల పొలం చూడండి, ఆడవాళ్ళు ఉన్నారు ఇక్కడ.
రన్నింగ్‌లో ఉన్నారు కదా!
ఏంటంటే ఇక్కడ ఖాళీగా ఉన్న ప్లేసుల్లోనే వెతుక్కుంటున్నారు. నేనైతే ఆగలేదు అనమాట, ఎందుకంటే నేను మీకు మొత్తం పొలాలు చూపించాలనుకుంటున్నాను కదా, అసలు ఎక్కడెక్కడ దొరుకుతాయి అని చెప్పేసి. అందుకని చెప్పేసి నేనైతే ఆగలేదు. గిరిగిట్ల, తుగ్గలి, ఇంకా పైన వస్తాయి పొలాలు. ఈ గిరిగిట్ల తుగ్గల్లో కూడా డైమండ్స్ అయితే దొరికినాయి. నా పాత వీడియోస్ చూస్తే కనుక మీకు అర్థమవుతుంది. ఒకవేళ ఆ ప్లేస్ ఎక్కడ ఏంటి అన్నది కూడా నా పాత వీడియోస్లో అయితే ఉంది, ఒకసారి నా వీడియోస్లోకి వెళ్ళి అయితే చెక్ చేయండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కూడా వచ్చేసి తుగ్గల్లో పొలమే అన్నమాట. ఈ పొలం ఈ పొలం కూడా ఖాళీగా ఉంది, ఇక్కడ కూడా వెతుక్కోవచ్చు.
మదనాంతపురం కొండల పైన చెట్లు పిచ్చుకల గూళ్ళు చూడండి ఎట్ట కట్టుకుంటున్నాయి.
చూడండి, వాతావరణం కూడా అయితే చాలా చల్లబడి ఉంది. ఈ టైంలో అయితే కొంచెం ప్రశాంతంగా అయితే వెతుక్కోవచ్చు. ఎండలో కూడా ఎత్తుక్కోలేము కదా, కానీ ఈ వజ్రాల వేట అనేది ఎండలోనే చేయాలి. ఫ్రెండ్స్ ఇదిగో చూసారా గబ్బిలాలు, నేను ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట. గబ్బిలం అనేది చెట్టుకి రివర్స్లో వేలాడుతూ ఉంది. చూడండి, నేనైతే ఫస్ట్ టైం చూశాను. నాకైతే ఏదోలా అనిపించింది చూడంగానే, అందుకని చెప్పేసి నేను ఇక్కడ వీడియో అయితే తీశాను. ఎందుకంటే చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు, లేదా తెలిసి ఉండొచ్చు, నాకైతే తెలియదు. నేనైతే ఫస్ట్ టైమే చూశాను.
పిచ్చుక గూళ్ళు అండి ఇవి. ఈ పిచ్చుకలు
ఒకలాంటి ఫీలింగ్ అయితే వచ్చేసింది నాకు. ఈ పొలం మొత్తం కూడా ఖాళీగానే ఉందండి, ఇక్కడ కూడా వచ్చి వెతుక్కోవచ్చు.
ఊరుల్లో అంతరించిపోతున్నాయి వీటి జాతి చిరు ప్రాణాలు. ఈ చెట్టుకి అదే కలర్ అదే గూడు ఒకటన్నా క్లియర్గా లేదు, క్లియర్గా కనబడటంలా.
ఓకే ఫ్రెండ్స్, ఫైనల్లీ ఈ వీడియో అయితే ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు ఎవరికైనా నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లానే మంచి మంచి కామెంట్స్ కూడా ఇవ్వండి, ఓకేనా ఫ్రెండ్స్.
గూళ్ళు చూడు ఎట్ట కట్టుకున్నాయి.
ఈ వీడియోస్తో పాటు నేను cooking videos కూడా చేస్తున్నాను కదా, సో cooking videos కూడా ఇదే విధంగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. ఎందుకంటే cooking వీడియోస్కి అస్సలు వ్యూస్ రావట్లేదు కదా, సో ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఓకేనా.
ఈ కొండ మీద అంతా జనం వాళ్ళే
మీరు సపోర్ట్ చేస్తే నేను ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే తీస్తాను, మీకు అప్లోడ్ కూడా చేస్తాను, ఓకేనా.
వజ్రాల కోసం వచ్చి వజ్రాలు పుడుక్కుంటున్నారు.
Okay friends, finally okay, bye friends.